Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం కంటికి ఎంతో మేలు చేసే పొన్నకంటి ఆకు పప్పుతో కలిపి వండుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పప్పు వేసుకొని మనం చక్కగా మంచి కలర్ మారకూడదండి, పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి చిన్న మంట మీద. ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. పప్పు వేపుకుని వేస్తే కమ్మదనం మరింత పెరుగుతుంది కాబట్టి మనం వేపుకుందాం. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వేపుకోవాలి. పొన్నగంటి ఆకు కంటికే కాదండి, నోటికి కూడా ఎంతో రుచినిచ్చే ఎంతో బాగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం వేయించుకుని పక్కన పెట్టుకుని కడుక్కుని ఆ పప్పు పక్కన పెట్టుకుందాం. ఈలోగా చిన్న పాత్ర తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం పొన్నకంటి ఆకును కూడా లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా వేయించుకుందాం. పొన్నగంటి ఆకు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. మన కళ్ళకి బలాన్ని ఇస్తుంది, నరాలకి చూపు మెరుగు చేస్తుంది. ఈ విధంగా వాడితే చాలా మంచిదండి. ఈ విధంగా చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ విధంగా వేపుకున్న పప్పులో వాటర్ వేసుకుని 2-3 సార్లు కడిగి మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇదైతే వేగిందండి చక్కగా. ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనం పక్కన పెట్టేసుకుని కుక్కర్ పప్పు కడిగిన కుక్కర్ పప్పులో మనం ఈ విధంగా సరిపడా వాటర్ వేసుకుని దాంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని మనం కారం కూడా వేసుకుందామండి. కారం వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని వేసుకోవాలి. పండు పచ్చిమిరపకాయలు అయితే బాగుంటాయండి, లేవు కాబట్టి నేను ఒక ఎండుమిర్చి కూడా ఒకటి చీరుకుని వేసుకున్నాను. అలాగే ఇవి వేయించుకున్న ఈ పొన్నకంటి ఆకును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మనం మూత పెట్టుకుని పప్పు ఉడికే వరకు మనం విజిల్ పెట్టుకోవాలి. ఈ విధంగా నాకు 4 విజిల్స్కి ఈ విధంగా ఉడికిందండి, చక్కగా ఉడికింది.
ఈ విధంగా ఉడికిన పప్పుని మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మంచిగా మనం పప్పు గుత్తితో ఈ విధంగా మెదపాలి. చక్కగా ఈ విధంగా మెదిపితే చక్కగా అవుతుందండి పప్పు. ఇది వేరే స్టవ్ మీద మార్చుకుని మనం పోపు పెట్టుకుందామండి. ఒక పాత్ర పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని ముందుగా ఆవాలు వేసుకుందామండి. అవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. మెంతులు పలంగా వేస్తే పంట కింద పడినప్పుడు చేదుగా ఉంటుంది కాబట్టి మనం మెంతులు పొడి చేసేసుకుని వేయించుకుని పొడి వేరే చేసాలో పెట్టుకుని మనం వేసుకోవచ్చండి ఎప్పుడైనాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని చక్కగా వేగేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వేయించుకుని కరివేపాకు వేసుకోవాలి. చిటపట్లు ఆడుతుందండి వాటర్లు వేసిన మూల మూత అలా పెట్టుకుంటే మనకు చినుకులు అనేవి పడవు. ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు చిటికెడు మెంతుల పొడి వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడిని వేసుకోవాలి. అలాగే కలర్ కోసం తాలింపులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా ఈ పోపు అంతా మంచిగా వేగేంత వరకు వేయించుకుని మనమే పప్పును తాలింపులో వేసుకోవడమే. చక్కగా ఈ విధంగా వేసుకుంటే మనకి పప్పు పొన్నగంటి ఆకుతో మంచి రుచిగా మనకి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. కంటికి మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పొన్నగంటి ఆకుతో పప్పు అయితే రెడీ అయిపోయింది, నోటికి రుచిగా. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.